హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Sureshsilk నుంచి ప్యూర్ లేజర్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. అసలు క్వాలిటీ అయితే అవేజంగా ఉంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు శారీస్ అన్నీ కూడా క్లారిటీగా అయితే అర్థమవుతాయి. సూపర్ శారీస్ అండి. సో మీకు ఇవి వచ్చేసి 5.5 మీటర్ అయితే ఉంటుంది అనమాట. శారీ లెంత్ వచ్చేసి క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు లాంగ్ ఫ్రాక్స్కైనా యూజ్ అవుతాయి, చున్నీస్కైనా యూజ్ అవుతాయి, లేదా శారీ పర్పస్ కూడా యూజ్ అవుతుందండి. 5.5 ఉంటుంది. మీరు బ్లౌజ్ అనేది సపరేట్గా పేరప్ చేసుకుంటే బాగుంటుంది. అన్ని ఫ్లోరల్సే వస్తాయండి, బోర్డర్స్ ఏమి ఉండవు. సో బోటికి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. ప్యూర్ లేజర్ క్వాలిటీ అయితే అసలు చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంటుంది. 70 గ్రామ్ లేజర్ అంటాం కదా, సో ఆ క్వాలిటీ అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. శారీ అయితే ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. సో చూడండి ఫ్రెండ్స్, శారీ ఎంత ఇతరమ్మ ఒకసారి ఇది పట్టుకో, ఇతర చదువుకోవచ్చు. మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీ ప్రైస్ అయితే మీకు ఓన్లీ 249 మాత్రమే పడుతుంది. క్వాలిటీ అయితే అవేజమ్ ఉంటుంది. మీకు ఎటువంటి డ్యామేజ్, మిస్ప్రింట్ ఏమి ఉండదండి శారీ అయితే. ఓకేనా, ఫ్రెష్ ఐటమ్ అనమాట. శారీ అయితే సూపర్ ఉంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో క్వాలిటీ. సో మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగానే వస్తుంది. 5.5 ఉంటుంది. ఫ్రెష్ ఐటమ్ అనమాట. సూపర్ ఉంది కదా శారీ, చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. సో దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ నేను అన్నీ చూపిస్తాను మీకు డిజైన్స్ అర్థం అవ్వడం కోసం. సో చూడండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి ఎంత బాగుంది. ఇది వచ్చేసి cheetah design and flower design అయితే వచ్చిందండి శారీ అంతా కూడా. సో శారీ అయితే మీకు ఆల్మోస్ట్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఓకేనా. సో సూపర్ ఉంది శారీ అయితే. మీకు ఓన్లీ 249 పడుతుందండి. సో మినిమం 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే 2 శారీస్ తీసుకుంటే మీకు అనేది షిప్పింగ్ అనేది కలిసి వస్తుందండి. 80 రూపీస్ మీరు 1 శారీ తీసుకున్నా కానీ 80 రూపీస్ పడుతుంది. సో అందుకని 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు డిజైన్స్ అర్థం అవ్వడం కోసం శారీస్ అన్నీ కూడా మీకు డిజైన్ అనేది చూపిస్తున్నాను క్లారిటీగా. సో ఈ శారీ డిజైన్ ఈ విధంగా అయితే వస్తుంది. సూపర్ ఉంది శారీ అయితే. అండ్ మనకి శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది ఓవరాల్గా. ఓకేనా. సో ఓన్లీ 249 మాత్రమే అండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే నేను మీకు కొరియర్ చేస్తాను అనమాట. ఎక్కడికైనా కానీ కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. సో వావ్, సూపర్ కదండి. ప్యూర్ లేజర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఓన్లీ 249 మాత్రమే. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు.
అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి sky blue colour combination and with sunflower అంటాం కదా, సో ఆ ఫ్లవర్ అనమాట. డిజైన్ చాలా బాగుంది విత్ ఎల్లో బుటీతో సూపర్ ఉందండి శారీ కదా, చాలా బాగుంది. ఓన్లీ 249 అండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి బాటిల్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి చూద్దాం. ఇది కూడా అసలు ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఇదైతే మాత్రం డిజిటల్ ప్రింట్ శారీ, ఫ్లవర్స్ వచ్చేసి భలే ఉంది శారీ. ఓన్లీ 249 మాత్రం. ఓవరాల్ అలాగే ఉంటుందండి శారీ మొత్తం. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ అయితే నేను అన్నీ మీకు విడమర్చి చూపించేదాన్ని. ఈ శారీ అంతా కూడా ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి మిస్ప్రింట్స్ ఏముండవు. మీకు శారీ లెంత్ కూడా 5.5 ఉంటుందండి, ఓకేనా? 5.5 మీటర్ ఉంటుంది చీర. మీకు అంతా ఇలా ఫ్లోరల్స్ వస్తుంది. అసలు చూడండి ఎంత బాగుందో, భలే ఉందండి అసలు. డిజైన్ కూడా సూపర్ ఉంది, సన్న డిజైన్. ఓన్లీ 249 అండి. మినిమం 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? అండ్ ఇది ఇంకొక శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది అసలు, బాగు సూపర్ ఉంది అసలు. చూడండి, ప్యూర్ లేజరు అంతా మనకి లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందండి, ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 249 అండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, వావ్, ఇదైతే అసలు క్లాత్ కాస్ట్లీ క్లాత్ అండి. ఇది మాత్రం మనకంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది చూడండి. అసలు ఇది పర్ మీటరే ఉంటుందండి, ఎంతో బాగుంది శారీ అయితే సూపర్ ఉంది. ఇదిగోండి ఈ విధంగా పెద్ద ఫ్లవర్ వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుందో. సో డ్రెస్సెస్కైనా కానీ శారీకైనా కానీ సూపర్ యూజ్ ఉంది, చాలా బాగుంది. ఇది లేజర్ కాదు, ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ క్లాత్ అండి. లైట్గా మనకి సాటిన్ కూడా కాదు, క్లాత్ బాగుందండి, మెత్తగా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అది పర్ మీటరే ప్రైస్ ఎక్కువ తీసుకుంటారు. బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు. శారీ మొత్తం మనకి ఈ విధంగానే వస్తుంది డిజైన్. సో మీకు డిజైన్ అర్థం అవ్వడం కోసం అన్నీ కూడా జస్ట్ అలా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో క్లారిటీగా మీకు అర్థమవుతేనే కదా మీరు కూడా తీసుకునేది. సో శారీస్ అయితే మాత్రం సూపర్ అండి. అసలు నాకు తెలిసి ఒక్క శారీ కూడా మిగలదండి ఈ వీడియోలో చూపించే, ఎందుకంటే అన్నీ కూడా అంత బాగున్నాయి. సో ఫాస్ట్గా టకటక బుక్ చేసుకుంటేనే శారీస్ ఉంటాయండి. వావ్, అసలు ఇది చూడండి సన్న ఫ్లవర్ వచ్చి ఎంత బాగుందో. 5.5 అండి. మీకు ఎటువంటి బోర్డర్స్ ఏమి ఉండవు, ఇవన్నీ కూడా ఫ్లోరల్స్ అన్నమాట. సో మీకు డ్రెస్ స్టిచ్చింగ్కి చాలా బాగుంటాయండి, సూపర్ ఉంటాయి.
ఒకటే
ఓన్లీ 249 మాత్రమే.
ఒకటే కాళ్ళ కూడా బాగుంది.
ఫస్టే చెప్పానమ్మా ఆల్రెడీ. బోటిక్ వాళ్ళకు కూడా యూజ్ అవుతాయండి ఈ శారీస్. సో వంకాయ కలర్ విత్ సన్ఫ్లవర్ అండి, చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఒక శారీ చూపించినట్టున్నాను, ఇది ఇంకొక శారీ అండి. సో మా అమ్మగారు బోటిక్ వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి అని చెప్పు అని అంటున్నారు. ఆల్రెడీ చెప్పానమ్మా ఫస్టే అని చెప్పాను. సో మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేశాను. సో నిజమేనండి, బోటిక్ వాళ్ళకి యూజ్ అవుతాయి ఇవి, ఎందుకంటే మనకి బోర్డర్స్ ఏమి ఉండవు కదా, అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది కాబట్టి. సో వాళ్ళైతే అసలు చూడగానే తీసేసుకుంటారనమాట. చూడండి అసలు ఎంత బాగుందో. నావీ బ్లూకి మనకి బంచెస్ లాగా వచ్చినాయి ఫ్లవర్స్, సూపర్ ఉంది అసలు ఈ శారీ కూడా. 5.5 అండి. మీకు శారీకి యూజ్ అవుతుంది, డ్రెస్కి యూజ్ అవుతుంది, మీ ఇష్టం మీరు ఎలా యూజ్ చేసుకోవాలంటే అలా. ఇది ఆల్రెడీ చూపించాను కదా. సో ఇంకొక పీస్ ఉందండి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇంకొక పీస్ కూడా ఉంది, ఇది సేమ్ 3 పీసెస్ ఉన్నాయండి. ఓకేనా, 3 పీసెస్ సేమ్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి వైట్ మీద బ్లూ అండి, ప్రింట్ లాగా భలే ఉంది ఇది కూడా, చూడండి ఒకసారి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో శారీ, వావ్ సూపర్, భలే ఉందండి. ఓన్లీ 249 మాత్రమే, ప్యూర్ లేజర్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇదైతే ఇటుకరాయి కలర్ అండి, అసలు పాంకుస్ ఉన్నట్టుంది చీర అయితే మాత్రం భలేగుంది, సూపర్ ఉంది శారీ అయితే. అసలు ఇది డిజైన్ ఏందో కూడా మీకు చెప్పడానికి కూడా అర్థం కావట్లేదు, కానీ బాగుంది, క్లాత్ బాగుంది, చీతా డిజైన్ లాగా ఉందండి, సన్నది బాగుంది పూతలాగా కదా. ఓన్లీ 249. క్వాలిటీ మీకు వీడియోలోనే అర్థమవుతుంది కదండి, చాలా మెత్తగా లేజర్ అనమాట, ప్యూర్ లేజర్, 70 గ్రామ్ లేజర్ అంటాం కదా. సో ఆ శారీస్. సో సేమ్ ఇప్పుడు పింక్ బ్లూ వైట్ బ్లూ చూపించాను కదా, సేమ్ దాంట్లోనే వైట్ అండ్ పింక్. ఇది కూడా చూసేయండి, మీకు కూడా చూస్తే బాగుంటుంది కదా కొద్దిగా వీడియోలో క్లారిటీగా, అంటే ఏది బాగుంది కొద్దిగా ఓపెన్ చేయండి మేడం అంటారు. సో చూడండి, ఇప్పుడే చూసేయండి, మళ్ళీ పిక్స్ అడగొద్దండి. అందుకే నేను అన్నీ ఒకేసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్నీ ఫ్రెష్, మీకు ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమీ ఉండదు, హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి స్కిన్ కలర్, దీంట్లో ఆల్రెడీ నేను ఓపెన్ చేశాను. కలర్స్ ఏమేమి ఉన్నాయి, వంకాయ కలర్స్ 2 వేసానండి ఆల్రెడీ ఈ డిజైన్లో. ఇవి వచ్చేసి మీకు స్కిన్ కలర్స్ 2 ఉన్నాయి. ఇదేం కలర్ అమ్మా, కనకాంబరం కలర్. ఇదైతే ఒక్కటే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్, వావ్ ఇది కూడా భలే ఉందండి, డిజైన్ వెరైటీగా ఉంది. సో బ్లాక్ మీద డిజైన్ చూడండి భలే ఉంది కదా, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. సో ఓన్లీ 249 కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఒకసారి వచ్చిన శారీస్ మళ్ళీ రావండి. సో నచ్చిన వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఓన్లీ 249. 5.5 మీటర్ అండి. శారీకి యూజ్ చేయొచ్చు, డ్రెస్కి యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇందా డిజిటల్ ప్రింట్ అని ఒక శారీ చూపించాను కదా, సేమ్ అదే క్లాత్ అండి. ఇది కూడా మళ్ళీ ఇంకో క్లాత్ వచ్చింది. సో బాగుంది చూడండి ఎంత బాగుందో, నైస్గా పెద్ద ఫ్లవర్ వచ్చి బంచెస్ లాగా సూపర్ ఉంది కదా. సో ఓన్లీ 249. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా అదే క్లాత్ అండి. ఇది అసలు పర్ మీటరే తీసుకుంటారు. ఇది కూడా ఆ డిజైన్ కానీ అసలు భలే ఉంది క్లాత్, ఇది కూడా సూపర్ ఉందండి. ఓన్లీ 249. ఇది 7 మీటర్ల దాకా ఏమో ఉందండి. ఇది కొద్దిగా పెద్ద చీరే. అండ్ ఇది వచ్చేసి మీకు బ్రాసో వచ్చిందండి, కొంచెం పట్టు బ్రాసో, లైట్ వెయిట్. ఇది కూడా చూసేయండి. మరి దీనికి పళ్ళు అయ్యేం రాలేదనుకుంటా. ఓకే లేదు, మనం చక్కగా డ్రెస్కి యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చింది, అస్సలు బరువు లేదు కానీ భలే ఉందండి. డిజైన్ కానీ శారీ కానీ బాగుంది. పట్టు బ్రాసో ఓన్లీ 249 మాత్రమే. ఇందాక ఆల్రెడీ నేను చూపించాను కదా pink sari, white and pink, ఇంకొక పీస్ కూడా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. And next one skin colour కూడా చూపించాను కదా, ఇది కూడా ఇంకో పీస్ ఉంది, బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పికాక్ బ్లూనా, పికాక్ బ్లూ కూడా కాదండి, ఇది ఒక బ్లూ కాంబినేషన్, అంతా పింక్ లాగా ఇలా వచ్చింది. బాగుంది, సింపుల్గా బాగుందండి ఇది కూడా డిజైన్. ఓన్లీ 249. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక స్కిన్ కలర్ అండి. ఇది కూడా డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా అయితే చాలా బాగుంది. వావ్ భలే ఉందండి ఇది. ఈ డిజైన్ కూడా బాగుంది. ఓన్లీ 249. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. డిజైన్స్ అన్నీ బాగున్నాయండి. ఇప్పుడు నేను చూపించిన వాటిలో ఒక్క శారీకైనా బార్డర్ వచ్చిందా? ఏ శారీకి రాలేదు కదా. సో బోటిక్ వాళ్ళకైతే నెంబర్ 1 యూజ్ అవుతాయండి ఇలాంటి శారీస్. సో బోటిక్ వాళ్ళు చూస్తే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా మన దగ్గర ఎన్ని శారీస్ కావాలన్నా దొరుకుతాయి. సో చూసారు కదా ఎంత బాగుందో ఇది కూడా. సో ఫ్రెండ్స్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నాకు తెలిసి వీడియోలో అన్నీ అయిపోతాయండి. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే వెళ్ళిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.